Hello friends, welcome to our YouTube channel Be Like Bro. Virus ఎఫెక్ట్తో అదిరింది show ఆగిపోవటంతో తమ ఫేవరెట్ గల్లీ బాయ్స్ టీమ్ కామెడీని మిస్ అవుతున్నామంటూ చాలామంది నెటిజన్లు జీ తెలుగు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. సో ప్రేక్షకుల ఆదరణ మిస్ అవ్వద్దు అనే ఉద్దేశంతో స్టార్ట్ అయిన అదిరింది షోకి నిరాశే ఎదురయ్యింది. Jabardasth షోని బీట్ చేసే యునీక్ కామెడీ అండ్ పంచెస్తో అదిరింది షో స్టార్ట్ అయినప్పటికీ ఆడియో క్వాలిటీ అండ్ ఎడిటింగ్లో జబర్దస్త్ను బీట్ చేయలేకపోతోంది అదిరింది షో. అతి ముఖ్యంగా గల్లీ బాయ్స్ టీంకు అతి తక్కువ సమయంలోనే చాలామంది ప్రేక్షకాదరణ పెరిగింది. దాంతో సద్దాం అండ్ టీంపై స్కిట్ స్కిట్కు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ప్రేక్షకులు. ఆ అంచనాల నడుమ నిన్న రిలీజ్ అయిన గల్లీ బాయ్స్ స్కిట్స్కి భయంకరమైన నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అసలు ఈ స్కిట్లో ఏం చేశారో మీకైనా అర్థం అవుతుందా? నిజంగా మాకు నవ్వాలో ఏడ్వాలో కూడా అర్థం కావటం లేదు అని కొందరు కామెంట్స్ చేస్తే, ఇంకొందరు మాత్రం అసలు స్కిట్స్లో వాళ్ళ డైలాగ్స్ జడ్జెస్కైనా అర్థం అవుతున్నాయా లేదా, వరెస్ట్ సౌండ్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు ప్రేక్షకులు. ప్రతి చిన్న దాంట్లో Jabardasth షోతో కంపారిజన్ వస్తూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాని డైలమాలో పడ్డారు జీ యాజమాన్యం. మరి ఈ రెండు షోలలో ఏ షో బెస్టో మీ అభిప్రాయం కామెంట్స్లో పోస్ట్ చేసి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.